దేవుడు పాట అని చెప్తారమ్మా, దాంట్లో వాళ్ళ పేర్లు. ఇప్పుడు దేవుడి పాట మొత్తం అవుతుంది, ఈయన పేరు అవసరమా? దేవుడు ఎక్కడ, మనం ఎక్కడ? మానవులం మనము, పాపాత్ములం. పొద్దున లేస్తే ఎన్నో చెడు ఆలోచనలు, చెడు తలంపులు ఉంటాయి మనకు. ఆ దేవుని దాంట్లో లేదన్నా మన పేరు ఉండాలి దాంట్లో, మన పేరు లేకపోతే పాట ఎట్లనే, దేవుడు పక్కకు పెట్టు. అందుకే మానేసిన నేను. దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వకపోతే నువ్వు ఏం లాభం? అందుకే నేను పాడను బాబు ఈ పాటలు. పేర్లే పాడిపించుకో, మొత్తం నీ పేరు పెట్టుకో, నిన్ను హైప్ చేసుకో, నువ్వు ఏం చెప్పుకుంటావో చెప్పుకో. దేవుని పాటలు మాత్రం ఏముండదు, ఖాళీ ఉండాలి, అదే ఉండాలి. అట్లయితే పాడతా, లేకపోతే బంద్ చేసేసిన. ఇప్పుడు అట్లా పాడితే కూడా ఏమవుతుందంటే, అది వాడినావు కదా దీంట్లో నా పేరు పెడితే ఏమవుతుంది? నా ఒక్కని పేరు పెట్టు, నేను పూజ చేసినట్టు పెట్టు, నేను అది చేసినట్టు పెట్టు, ఎందుకు ఈ బాధ అనే బంద్ చేసేసిన. అది
సో మొత్తానికైతే రీజన్ అదన్నట్టు. అంటే తెలుగు దేవుళ్ళు కదా అన్న, కళ్ళకు వచ్చి ఏదన్నా ఇట్లా చెప్తూ ఉండడము అట్లాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా అని నాదొక డౌట్.
అది ఉంటాను లేండి, అది <laughs> చెప్పకూడదు అవన్నీ.
చెప్పొద్దా రహస్యమా?
కొన్ని రహస్యాలు ఉంటాయి, వాటిని మనం ఎప్పుడు బహిర్గతం చేయకూడదు.
అంటే మీరు ఎంత నిమగ్నమై రాస్తే, ఎంత ఇష్టంగా రాస్తే మీకు అమ్మవారు అనేది దర్శనం అనేది ఇస్తుంది.
అది అనుభవించిన వాడికి అది బహిర్గతం చేస్తే బాగుండదు. <laughs> అది కొంతమందికి నచ్చుతాయి, కొన్ని నచ్చవు
అన్న ఇప్పుడు మీరు ఆ పాటలు పాడుతూ ఉంటారు కదా, సో పాడేటప్పుడు మీకు ఏమైనా బాడీలో షేక్ కావడం అట్లా ఏమైనా అవుతూ ఉంటుందన్న?
ఉంటాయి.
అంటే ఇట్లా గ్రేట్ గానే ఫీల్ అవుతారు అన్న మీరు?
ఏముందమ్మా, మనము నా ఎదురు ఉన్నటువంటి నా ప్రేక్షకులకు వాళ్ళకి మనం ఆనందాన్ని పంచాలి అంతే. వాళ్ళు ఏం అడిగితే అది పాడే బాధ్యత మనది కాబట్టి మనం పాడాలి, తప్పదు అక్కడ. అది మనము ఒక ప్రొఫెషనల్గా మనం ఎన్నుకున్నటువంటి దారి అటువంటిది కాబట్టి మనం చేయాల్సి వస్తుంది.
సో అన్న ఇప్పుడు దాదాపుగా చాలా వరకు యూట్యూబ్లో చూసుకుంటే జానపదాలు చాలా వస్తూ ఉన్నాయి పాటలు, ఫోక్ సాంగ్స్. అంటే మీ ఉన్నప్పటి ఫోక్ సాంగ్స్కి ఇప్పటికి ఫోక్ సాంగ్స్కి డిఫరెంట్ ఏంటన్న అసలు?
ఇప్పుడు వచ్చేటటువంటి ఫోక్ సాంగ్స్ ఎవరు రాయట్లేదమ్మా, ఉన్న పాత పాటలనే తీసుకొని వాటినే మళ్ళీ మలుస్తున్నారు అంతే. దాంట్లో కొంచెం అక్కడిక్కడ ఈ అదేమంటారు వాళ్ళను రిమిక్స్ చేసుకొని దాంట్లో కొన్ని లూప్లు వేసుకొని దాన్ని అన్ని హైప్ చేసుకొని చేస్తున్నారు తప్పిస్తే వాళ్ళు కొత్తగా రాసిన అయితే ఏం లేదు ఇప్పుడైతే. ప్రస్తుతం ఆ పాత పాటలే ఉన్నాయి అన్నీ కూడా. కానీ ఎంత మంచి పాటలు అమ్మా అవి, అబ్బాబాబాబా, అవి వింటుంటే మనసుకు చాలా ఆనందం కలుగుతుంది.
మీరు బాగా అంటే రోజు ఎక్కువ రిమెంబర్ చేసుకొని పాడుకునేటువంటి పాటలు ఏముంటాయన్న పాత పాటలు?
నేనైతే ఎక్కువ ఆయన పాటలు చాలా వింటాం. గణేశ్వరరావు గారిది చాలా బాగుంటాయి ఆయన పాటలు. అది జమ్మి కింద రొల్లేసి జమ్మాకు దంచే ఓ జానలమ్మ, ఓ జానలమ్మ నా జానలమ్మ, దంచకుంటే ఓరి దంచకుంటే అబ్బా దంచకుంటే నీ అత్త జగడాల మారే ఓ జానలమ్మ. అదోటి. జిలేలమ్మ జిట్టా నా పైన పోయే పిట్టు, నా పావుల మీటాయి నా కొబ్బరి మీటాయి, నీ కొప్పుల సారంగి నీ ఒళ్ళే వంకాయి, నాకెంత దుఃఖం పెడితివే జిలేలమ్మ జిట్ట, నా మనసు పాడు చెత్తివే జిలేలమ్మ జిట్ట. నాకు గణేశ్వరరావు గారు వాయిస్ కూడా ఆ ఫోక్కి చాలా బాగుంటుంది. ఆయన పాడే విధానము, ఆ పలికే ఆ యాస గణేశ్వరరావు గారిది పర్ఫెక్ట్, నాకు చాలా ఇష్టం ఆయన.
మూడు పట్ల ముద్దుల గుమ్మన ఆ పాట ఏంటన్న అసలు మిలియన్లు ఎన్ని ఇప్పటికి నాకు తెలిసి 4.7.
డాన్స్ కోసం రాసిన పాటమ్మా అది.
అంతేనా?
అది డాన్స్ కోసం రాసాం మేము, అది బంజారా వాళ్ళది. అది ఏమైందంటే ఒక ప్రొడ్యూసర్ గారు నాకు అన్నారు, అది పాట నువ్వు పాడతావు కదా, అది దీంట్లో పాడే రాదు అన్నారు. ఏ ఈ పాట పాడితే ఏం బాగుంటుంది అంటే, లక్కీ ఆయన పేరు, లక్కీ ఆడియోస్. లేదన్నా నాకు చాలా నచ్చుతుందన్న నా పాట, నువ్వు ఒకసారి పాడనా ప్లీజ్ అంటే సరే అని పాడేసిన. అది ఎప్పుడు 2012లో పాడింది ఆ పాట, 12లో పాడింది.
2012 కానీ ఇప్పుడు ఫేమస్ అయిపోయింది హెవీగా.
అది మొన్న ఫేమస్ అయింది ఒక 2 ఏళ్ల క్రితం, భలే ఫేమస్ అయిపోయింది అది.
అంతే, ఇన్స్టాలో ఎక్కడ చూసినా మారుమోగిపోతుంది అసలు.
అన్నిట్లో ఎక్కడ చూస్తే అదే పాట మారుమోగిపోయింది.
అది పాడండి అన్న ఒక పల్లవి మొత్తం.
చల్ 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 చోరి హెత్ చాందిని, గల్ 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 గుంగురువాలి ఓడిని, మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ, లాయి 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 రే సక్కని బొమ్మ, సిల్లు సిల్లు ఊగుతున్న లోలా కుక్కమ్మ, తెల్ల తెల్ల కడియాల కమ్మని బొమ్మ, నువ్వు తెల్ల కడియాల కమ్మని బొమ్మ. ఇది కొన్ని కాంట్రవర్సీ అయితే దాన్ని లంబాడి బొమ్మ అని తీసేసి సక్కని బొమ్మ అందాల బొమ్మ అని పెట్టేసినాం దాన్ని.
ఇన్స్టాలో అయితే అసలు అది ఒక ట్రెండింగ్ లోకి వెళ్ళిపోయింది ఆ పాట అసలు.
అదొకటి గౌలిగూడ గన్ షాట్ ఒకటి, తర్వాత ఆదాబ్ నవాబ్
చిన్నది చేప పెద్దది చేప,
చేప పెద్దది చేప, ఇది కూడా డాన్స్ కోసం రాసిందే, చిన్నది చేప పెద్దది చేప. అది కరెక్ట్ ఎవరు పాడట్లేదు.
ఇది గన్ షాట్ అంటే ఎవరి కోసమైనా రాసారా అన్న? లీడర్ కోసమా, రౌడీ?
ఆయన గౌలిగూడ గన్ షాట్ భరత్, గౌలిగూడ భరత్ యాదవ్ ఉంటాడు, ఆయన కోసం రాసింది ఆ పాట.
ఆహా, ఓకే ఓకే.
అది ఆయన పాపం వాళ్ళు ఏం చెప్పారమ్మా నాకు, నేనే ఒక కొత్తది ఏదో సృష్టి కొత్తగా ఉండాలని అంతే.
వాళ్ళని ఫేమ్ చేయడం కోసం మీరు
గౌలిగూడ గన్ షాటు పెట్టిండంటే స్పాటు రూటే మనది సపరేటు, అందరిది ఒక మాట వణికిస్తాం రా బేట రూటే మనది సపరేటు, జాసే బి ప్యారా దోస్తి హమారా బంధం మాది రుణబంధం, దోస్తానా మాది గట్టిదిరా బిడ్డ గ్యాంగే స్ట్రాంగ్ చూసుకోవరా, శ్రీరామ బాణం స్నేహం మా ప్రాణం దిల్ ఉన్న దిల్దార్లం మేరా. అది ఆయన కోసం రాశాము. అది
సూపర్ అసలు.
అంటే నేమ్స్ మీద కూడా పాడుతూ ఉంటారు కదా అన్న?
అవును, నేమ్స్ మీద ఎక్కువమ్మా ఇప్పుడైతే అదే ట్రెండ్. నేమ్స్ ఒక్కొక్క పాటలో 20 పేర్లు 30 పేర్లు పెట్టుకొని వస్తాను నాది. అన్నా పాట కావాలి పాట కావాలి. ఏం చేస్తామ్మా, మన డైలీ నిండి నడవాలి కదా, మనకు కావాలా ఫుడ్డు, అన్నీ చేయాల్సి వస్తుంది పని. మనం కళాకారులం అన్నప్పుడు చిన్న అబ్బాయి నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళని సంతృప్తి పరచడమే మన పని.
సో ఇప్పుడు ఎంతమంది స్టూడెంట్స్కి నేర్పించారన్న మీరు పాటలైనా కావచ్చు, ఒక స్టేజ్ మీద మంచి అవకాశం ఇచ్చినటువంటి అవకాశం?
లేదమ్మా, నేను ఎవరికి నేర్పించలేదు, నిజం చెప్తున్నాను. వాళ్ళే వాళ్ళు నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు, వాళ్ళే చెప్తారు అన్నా.
మీకు బాగా భయపడతారట అన్న, మేము విన్నాం.
ఏ లేదమ్మా, నేను అందరితో బాగా ఫ్రెండ్లీగానే ఉంటా అందరితోని. భయం అంటే ఎక్కడ అంటే నేను రికార్డింగ్స్లో నాకు నేను చెప్పే అవుట్పుట్ ఇవ్వకపోతేనే నేను కొంచెం ఇరిటేట్ ఫీల్ అవుతా. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, చాలాసార్లు నేను చెప్తాను, మళ్ళీ కూడా ఎక్కకపోతేనే అప్పుడు నేను కొంచెం ఇరిటేట్ అవుతా, బయటకు వెళ్ళిపోతా. అప్పుడు మళ్ళీ నేను ఏమన్నా నోరు జారితే బాగుందో బయటకు వెళ్ళిపోయి 10 నిమిషాలు ఆగి నేను పాడతా, మళ్ళీ పాడి ఇది బాగా విని పాడండి అని చెప్పి బయటకు వెళ్ళిపోయి కొంచెం సేపు మళ్ళీ వస్తే వాళ్ళు అంతవరకు అది నేర్చుకుంటారు, నేర్చుకొని పాడతారు.
ఖచ్చితంగా భయంతోనే ఇంకా ఖచ్చితంగా చేయాలి ఈరోజు.
అంటే అది రావాలి కదమ్మా, అది వస్తేనే అందం పాటకి, అది రావాలి, అవుట్పుట్ రావాలి. నేను అనుకున్న ఏముందో ఆ అవుట్పుట్ నేను ఇవ్వాలి పబ్లిక్కి, అది ఉంటేనే అందం. లేకపోతే మళ్ళీ పాట చేసుకొని ఏం లాభం, పాపం డబ్బులు పెట్టి చేసుకుంటున్నారు, 25,000 ఇస్తున్నారు వాళ్ళు. ఆ 25,000కి న్యాయం చేయాలి కదా. అక్కడ నలుగురు వాయించేటోళ్ళు, వాళ్ళకి పేమెంట్లు ఇవ్వాలి, ఎడిటర్కి ఇవ్వాలి, మళ్ళీ అదేమంటారు ఇన్స్టాగ్రామ్లో వేయడానికి ఇవ్వాలి, మళ్ళీ సౌండ్ ఇంజనీర్కి ఇవ్వాలి. ఇంత ఉంటుంది అక్కడ కథ. చూసే వాళ్ళకి అబ్బా రోజు ప్రోగ్రామ్, రోజు రికార్డింగ్ ఉంది, ఎంత ఏముండదు.